ఫ్రెండ్స్, మీ వాహనం యొక్క Rc పోయిందా లేదా విరిగిపోయిందా లేదా పాడైందా, దాన్ని సరెండర్ చేసి కొత్తది తీసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ప్రతిదీ కూడా వివరించడం జరిగింది. ఈ వీడియో మిస్ కాకుండా చూడండి ఫ్రెండ్స్, మీ ఆర్సీని మీరు పొందవచ్చు. పొందే ప్రాసెస్ అంతా కూడా ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. అయితే ఫ్రెండ్స్, ముందుగా మన Rc పోయినట్టుగా మనం పోలీస్ స్టేషన్ నుంచి ఒక మిస్సింగ్ సర్టిఫికేట్ తీసుకోవాల్సి వస్తుంది. దానికోసం మనం ముందుగా మీ సేవాకు వెళ్ళాలి. మీ సేవాకు వెళ్ళే ముందు మనం ఒక అడ్వకేట్ దగ్గర నుంచి నోటరీ చేయించుకోవాల్సి ఉంటుంది. ఏ ప్రాంతంలో మిస్ అయింది, ఎప్పుడు మిస్ అయింది అనేది అంతా కూడా అతను అడ్వకేట్ నోటరీ చేసిస్తాడు. ఆ నోటరీతో పాటు Aadhaar card xerox, R C xerox copy తీసుకువెళ్ళి మీ సేవాలో ఇచ్చినట్టయితే వాళ్ళు మిస్సింగ్ సర్టిఫికేట్ కోసం అప్లికేషన్ పెడతారు. దగ్గరలోని పోలీస్ స్టేషన్కు మనం ఆ సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకువెళ్ళి పోలీస్ స్టేషన్లో ఇచ్చినట్టయితే వాళ్ళు డాక్యుమెంట్ మిస్సింగ్ సర్టిఫికేట్ని జనరేట్ చేస్తారు. చేసిన తర్వాత మనం మీ సేవాలో ఆ మిస్సింగ్ సర్టిఫికేట్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. దాని తర్వాత మనం మన మొబైల్లో స్లాట్ బుక్ చేసుకోవాలి. దానికోసం ఫ్రెండ్స్, మీకు స్క్రీన్ పైన కనిపిస్తున్న విధంగా మీ మొబైల్లో బ్రౌజర్ని ఓపెన్ చేసి సెర్చ్ బార్లో ట్రాన్స్పోర్ట్ డాట్ తెలంగాణ అని సెర్చ్ చేయాలి. చేస్తే మీకు ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. దాన్ని సెలెక్ట్ చేస్తే మీకు జూమ్ చేస్తే రైట్ సైడ్లో పైన రిజిస్ట్రేషన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దానిపైన సెలెక్ట్ చేస్తే మీకు ఈ విధంగా డూప్లికేట్ అనే ఆప్షన్ వస్తుంది. దాన్ని సెలెక్ట్ చేయాలి. చేస్తే ఇక్కడ click here to book online స్లాట్ని select చేయాలి. చేస్తే మీకు ఈ విధంగా ఆప్షన్స్ వస్తాయి. జూమ్ చేస్తే రైట్ సైడ్లో డూప్లికేట్ ఆఫ్ Rc సెలెక్ట్ చేయాలి. చేస్తే మీకు ఇక్కడ ఆప్షన్స్ వస్తాయి. రెన్యువల్ చేస్తున్నారా, ఆల్టరేషన్ చేస్తున్నారా, డూప్లికేట్ ఆర్సీని సెలెక్ట్ చేయాలి. ఒరిజినల్ Rc ఉందా లేదా, ఉంటే ఎస్, లేదంటే నో. తర్వాత రిజిస్ట్రేషన్ నంబర్ని ఎంటర్ చేయాలి. తర్వాత చాసిస్ నంబర్ లాస్ట్ ఫైవ్ డిజిట్స్ని ఎంటర్ చేయాలి. తర్వాత mobile number, request for O T P అంటే మన మొబైల్కి ఓటీపీ మెసేజ్ వస్తుంది, దాన్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత క్యాప్చా కోడ్ను ఏ విధంగా ఉందో అదే విధంగా ఎంటర్ చేయాలి. చేసి గెట్ డీటెయిల్స్ అని టచ్ చేస్తే కింద ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. దాంట్లో మన వివరాలన్నీ కూడా ఉంటాయి. మన పేరు, మన డేట్ ఆఫ్ బర్త్ ప్రతిదీ కూడా ఇక్కడ ఉంటుంది. అయితే ఇక్కడ Rc పోయిందా, విరిగిపోయిందా లేదా సరెండర్ చేస్తున్నారా అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. చేసుకొని పోలీస్ స్టేషన్ నుంచి తీసుకున్న missing certificate number, police station name, ఏ డేట్లో కంప్లైంట్ చేశారనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. చేసి ఇక్కడ మన మొబైల్ నంబర్ని కన్ఫర్మ్ చేస్తూ టిక్ చేసి కన్ఫర్మ్ చేస్తే మీకు next page slot booking page open అవుతుంది. ఇక్కడ మీరు చూడవచ్చు, రెడ్ కలర్లో ఉన్న డేట్లన్నీ కూడా అవైలబుల్ లేవు అని అర్థం. గ్రీన్ కలర్లో ఉన్న డేట్స్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అవి అవైలబుల్ ఉన్నాయని అర్థం. ఏదైనా మీరు గ్రీన్ కలర్లో ఉన్న డేట్ని సెలెక్ట్ చేస్తే మీకు ఈ విధంగా రైట్ సైడు టైమింగ్స్ ఓపెన్ అవుతాయి. ఆ టైమింగ్స్ని ఒకసారి చెక్ చేసి మీకు అవైలబుల్ ఉండే, మీకు వీలయ్యే సమయాన్ని మీరు సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ కనుక నొక్కినట్టయితే మీకు పేమెంట్ ఆప్షన్ చూపిస్తుంది. పేమెంట్ ఆప్షన్లో మీకు ఆన్లైన్ బ్యాంకింగ్ కానీ యూపీఐ కానీ ఉంటుంది. మీరు ఏదో ఒక మాధ్యమం ద్వారా పేమెంట్ చేసినట్టయితే మీకు కన్ఫర్మేషన్ మెసేజ్ వస్తుంది. మీ స్లాట్ బుక్ అయినట్టుగా కన్ఫర్మ్ అవుతుంది. కన్ఫర్మేషన్ మెసేజ్లో వచ్చినటువంటి అప్లికేషన్ నంబర్ని మీ సేవాకు వెళ్ళి చెప్పినట్టయితే వాళ్ళు అప్లికేషన్ ఫామ్ని ప్రింట్అవుట్ ఇస్తారు. ఆ అప్లికేషన్ ఫామ్కి police certificate, R C xerox, pollution, insurance, Aadhaar card xerox జత చేసి మీరు స్లాట్ బుక్ చేసుకున్న తేదీలో ఆర్టీఏ ఆఫీస్లో సబ్మిట్ చేసి ఫోటో దిగినట్టయితే వన్ మంత్ లోపు మీ Duplicate Rc మీ అడ్రస్కి పోస్ట్ ద్వారా పంపించబడుతుంది. వెళ్ళేటప్పుడు ఒరిజినల్ ఆధార్ కార్డు కూడా క్యారీ చేయాలి. ఒకవేళ మీరు అడ్రస్ చేంజ్ అయ్యారు, ఆ అడ్రస్లో ఉండటం లేదు, అడ్రస్ విషయంలో ఏదైనా మీ కాంప్లికేషన్ ఉంటే కనుక అక్కడ అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ ఉంటారు, ఏవో, ఆర్టీఏకి సంబంధించిన ఏవో గారిని మీరు రిక్వెస్ట్ చేసినట్టయితే కనుక అది జనరేట్ అయిన తర్వాత వన్ వీక్ టెన్ డేస్ తర్వాత బై హ్యాండ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అది కేవలం బై రిక్వెస్ట్ మీదనే ఇవ్వడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్, ఈ సమాచారం నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి మరింత సమాచారం కోసం మన ఛానల్ Shiva Talks ని సబ్స్క్రైబ్ చేసుకోండి.